జరిగిన పెద్ద పెద్ద రంగులపై దాడి రెండు వేల ఇరవై మూడులో జరిగింది అతని పొలంలోంచి మురం రోడ్డు పోసిరు అన్యాయంగా పోస్ట్ అయితే ఎందుకు ఎందుకని అడిగితే దాడి చేసిరు అప్పుడే కయ్యమాడిరు మా మాది కూడా ఉభయమడుతున్నాం అని చెప్పారు దానికి సంబంధించి అట్రాసిటీ కేసు నమోదైంది ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేయలేదు దాఖలు చేయకపోవడం వల్ల గత నెల ఇరవై ఆరు తారీఖు నాడు సాయిరెడ్డి మళ్ళీ మిగతా నలుగురు కలిసి వాళ్ళ బౌలర్ల బోల్ర పొక్కలలో రాళ్ళు పడేసి కరెంటు కరెంట్కి సంబంధించిన డబ్బులు గాలగొట్టేశారు కేబుల్ వైర్లు గాల కొట్టేసారు ఆలగొట్టేస్తే మళ్ళీ పెద్ద గంగన పోలీస్ స్టేషన్ వచ్చి మన ఎస్ఐ గారికి సీఐ గారికి ఏసీపీ గారికి కలిసి పిటిషన్ ఇచ్చిండు నాకు వాళ్ళ వల్ల ప్రాణ అని ఉన్నది వాళ్ళు నా బోర్ ఇంతకుముందు నా షేన్లు మురం పోసిర్రు ఇప్పుడు నా మొత్తం గాలగొట్టేసారు రేపు వాళ్ళు నా ఖచ్చితంగా కొడతారు పానందిస్తారు ఇస్తారని పోలీసులకు వినోయించినారు ఏ పోలీసులు ఏం చేశారంటే వాళ్ళు కనీ కనీసం విచారణ కూడా వేయలేదు విచారణ వేయకుండా ఎవరో తెలియని అన్నోన్ పర్సన్స్ ఎవరు చేసారు అని కేసు కొట్టేసిండ్రు దీనివల్ల దీని వల్లనే పెద్ద పెద్దగా కనుక దాడి చేసిర్రు ఏ కేసు పెట్టినా పోలీసు మా ఎక్కడ ఉన్నారు పోలీసు ఉన్నోళ్ళకి సపోర్ట్ చేస్తున్నారన్న ధీమాతోని గరీబులకు ఎవరు లేరన్న ధీమాతోని ఈ దాడి జరిగింది ఈ దాడి జరిగినాక కూడా బాధితుల పోలీస్ స్టేషన్ వెళ్తే రెండు రోజులు పట్టించుకోలేదు రెండు రోజులు పట్టించుకోకపోతే అతనికి బొక్కలు ఇరిగినాయన్న తెలిసిన విషయాన్ని తెలిసి అప్పుడు ప్రాణ ప్రాణానికి హాని ఉన్నదని తెలిసిన తర్వాత కేసు పెట్టాలి సచ్చింది కాబట్టి పెట్టిర్రు పోలీసు వాళ్ళు ఇష్ట ఇష్టప్రకారం కాదు పెట్టకపోతే ఇది విషయ అయ్యేటట్టు ఉన్నది అనుకొని మాత్రమే పెట్టిర్రు ఎస్ఐ ఎస్ఐ రాహుల్ పది మాటలు పోయినా పట్టించుకోలేదు సిఐకి కాల్ చేస్తే వాళ్ళకి కూడా దెబ్బలు తాగినాయి హాస్పిటల్ ఉన్నారు ఈరోజు సండే ఉన్న ఇష్ట రీతిలో మాట్లాడే నిన్న మాట్లాడి వీడియో పెట్టినాం సార్ మీ అందరికీ కానిస్టేబుల్ అక్కడికి వెళ్ళి పెద్ద గంగన్న పొలాల వాడి ఉంటే అక్కడికి వెళ్ళిన కానిస్టేబుల్ ఏమన్నాడు పోయిన తర్వాత అరే ముసలోడు యాక్టింగ్ చేస్తున్నావు అని ఈ పోలీసు వాళ్ళే బాధితులను బెదిరిస్తున్నారు దౌర్జన్యం చేసిన వాళ్ళని కాదు పోలీసులకు హెచ్చరిస్తున్నాం కానిస్టేబుల్ అయినా ఎస్ఐ అయినా సిఐ అయినా ఎస్సీ మీ సార్లకు ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తాము ఏసీపీ గారికి కూడా చెప్తున్నాము సార్ మీరు కూడా విచారణకు తలవేది వచ్చినప్పుడు వాళ్ళ భార్య పది వంద సార్లు చెప్పింది సాయిరెడ్డిది కారణం సాయిరెడ్డి కారణం అంటే సాయిరెడ్డిని చెప్పొద్దమ్మా చెప్పొద్దామని అతను బెదిరిచ్చిండు అక్కడ ఊరందరూ సాక్ష్యం ఉన్నారు ఆ వీడియో తీస్తే కూడా స్టేట్మెంట్ రికార్డింగ్ కోసం సాయిరెడ్డి పేరు వస్తే కట్ చేసిండు సార్ మీకు సుట్టిరికం ఉంటే మీ ఇంటికాడ వేసుకోండి ఆ బాధితులు చెప్పిన స్టేట్మెంట్ రికార్డింగ్ చేసుకోండి పోలీస్ స్టేషన్లో ఇచ్చిన పిటిషన్ మీద కూడా సాయిరెడ్డి పేరు రాయాలంటే సాయిరెడ్డి పేరు రాయమమ్మా మేము చెప్పింది రాస్తామంటున్నారు మీరు చెప్పింది రాసుకోమంటే పోలీస్ స్టేషన్ మా సంతమని పెట్టుకోండి అందరి సంతమని కాదు అందరి సంతకమని అందరి అందరి పోలీస్ స్టేషన్ అని బోర్డు తీసేసి మా ఇష్టం వచ్చింది పెడతామని చెప్పండి అప్పుడు మీకు అడగం మీ ఇష్టం కాదు బాధితుల పక్షాన మీరు న్యాయం చేయాలా ఈ విషయం గురించి కానిస్టేబుల్ ఎస్ఐ సిఐ ఏసీపీ నిర్లక్ష్యం కారణమే ఆయన పానం మీదకి వచ్చింది వరి కూడా పానం పోయే పరిస్థితి వచ్చింది మీ అందరిని హెచ్చరిస్తున్నాం మీ ఈ సాయిరెడ్డి మీద అట్రాసిటీ కేసు అటెంప్ట్ మర్డర్ కేసు అతని వెళ్ళ జరిగింది ఈ రెండు కేసులు అతని మీద పెట్టాలా మీ పోలీసులందరి మీద శాఖపరమైన చర్యలు తీసుకోవాలా అప్పటి వరకు ఖచ్చితంగా పోరాటం చేస్తాం అవసరమైతే ఆ పేషెంట్ తీసుకొచ్చి కలెక్టర్ ముందు కూసుని పెట్టి అక్కడ ధర్నా అక్కడే టెంట్ వేసుకుని కూర్చుంటాం ఎర్రజెండా పార్టీ ఈ సంఘాలన్నీ ఊరికి వచ్చి మాటలు ఇప్పి పోయి కావు ఎన్నో పోరాటాలు చేసిన చరిత్ర మాకున్నది విసు పోలీసులను బాగా మంది చూసిన చరిత్ర ఉన్నది మీ కేసులకు మీ దౌర్జన్యాలకు భయపడేది లేదు బాధితుడికి న్యాయం జరగకపోతే కలెక్టర్ ఆఫీస్ పేషెంట్ తీసుకొచ్చి పని పెట్టి ధర్నా చేస్తామని హెచ్చరిస్తున్నాం మీరు చూడండి నందిపేట మండలం తలవేద గ్రామానికి చెందిన బొమ్మ పెద్ద పెద్దన్న దళితుడు ఎస్సీ అట్లాగే మాల కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి తన మాది కుటుంబానికి చెందినటువంటి బొమ్మన పెద్ద పెద్దన్న తన పొలంలో నుండి మరి తొవ్వ ఇయ్యన్ ఇవ్వను అని చెప్పేసి చెప్పినందుకు గాను ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులను ప్రోత్సహించి అదే గ్రామానికి చెందినటువంటి సాయిరెడ్డి మరి గత రెండు సంవత్సరాల నుంచి గొడవ కొనసాగుతా ఉంది గతంలో కూడా రెండు వేల మూడు సంవత్సరంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బుక్ అయింది కానీ అది తాత్కాలికంగా నామినల్ గా ఎలాంటి విచారణ చేయకుండా నోటీస్ ఇవ్వకుండా దాన్ని మూసివేయడం జరిగింది అని చెప్పేసి ఏసీపీ గారు చెప్పారు అది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నెల ఐదో తారీఖు నాడు మన సమస్యను పరిష్కారం చేసుకుందామని చెప్పేసి మరి బొమ్మన పెద్ద పోతన పెద్ద పెద్దనను పిలిచి అకారణంగా మరి అందరూ కూడా దాడి చేసి మరి పక్కటి ఎముకలు బొక్కలు ఇరిగే విధంగా కొట్టినటువంటి పరిస్థితి ఉంది ఎందుకు కొట్టారు అని చెప్పేసి అంటే నువ్వు పొలంలో నుంచి దారి ఇవ్వట్లేదు కాబట్టి మేము కొట్టడం జరిగింది నేను చంపేస్తామని చెప్పేసి మరి బెదిరించినటువంటి ఘటన ఉంది వెంటనే మరి అక్కడికి ఏసీబీ గారు వెళ్ళి విచారణ చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు వారిని ఎవరైతే కొట్టిరో వారిని అరెస్ట్ చేయడం జరిగింది కానీ ఆ ఎవరైతే ఆ దాడి చేయడానికి మరి ప్రోత్సహించినటువంటి వ్యక్తి అసలైనటువంటి ముద్దాయి మీద కేసు నమోదు కాలేదు ఎస్సీ ఎస్టీ కేసు వెంటనే పెట్టి ఆయనను రిమాండ్కి పంపాలని చెప్పేసి ఇవాళ సిపిఎం పార్టీగా అట్లాగే ప్రజా సంఘాలు ఎంఆర్పిఎస్ అంబేద్కర్ సంఘం కేవీపీఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం ఒకవేళ ప్రభుత్వం పోలీసులు స్పందించకపోతే ఇప్పటికే పోలీసుల నిర్లక్ష్యం మరి ప్రత్యక్షంగా కనబడతా ఉంది స్పందించకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రతరం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను వెంటనే పోలీసులు మరి సాయిరెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నారు గ్రామంలో గామంలో మా ఒక్క మాది మీద ఇంత పెద్ద దాడి జరిగిన ఎనభై మూడులో జరిగిన దాడి ఇదిని పక్కకు పెట్టి పోలీసులు కప్పిపుచ్చినందుకు అదే దా అదే అహంకారంతో ఇప్పుడు ఇంత పెద్ద దాడి జరిగింది ఈ దాడి జరిగిన కారణం ఎవరంటే సాయిరెడ్డి ఆ సాయిరెడ్డిని అరెస్ట్ అప్పుడే చేసిన వాటికే ఆ కేసును పక్కదారి పట్టించిన పోలీసులు ఇప్పుడు మళ్ళీ ఆయనకు పానా అని జరిగే ప్రమాదంలో ఉంది ఆయన బతికే పోషేలా లేడు లేడు కాబట్టి ఇప్పుడు అన్న సాయిరెడ్డిని మీరు శిక్షిస్తే ఇక ముందట దాడులు జరిగాయి జరగద్దు అంటే మీరు దర్యాప్తు పోలీసులు కరెక్ట్ చేసి ఆయనను లోపడేయాలి నిజామాబాద్ జిల్లా నందిపేట మండల్ తల్లివేద గ్రామానికి జరిగినటువంటి సంఘటన మరి చాలా తీవ్ర తీవ్రంగా ఖండిస్తున్నాం మరి సాయిరెడ్డి అనే వ్యక్తిని ఇంతవరకు రిమాండ్కు చేయకుండా మరి పోలీసుల నిర్లక్ష్యంని ఇది చాలా బాధాకరము మరి దళితులపై ఇట్లాంటి కమస్కమ్ సంవత్సరానికి జరుగుతూనే ఉంటున్నాయి ఈ రెండు సంవత్సరాల కింద అయినటువంటి కేసును కూడా మరి వాళ్ళు లెక్క చేయకుండా మరి నిర్లక్ష్యం చేసుడు మరి ఈ గవర్నమెంట్కు ఇది ఎంతవరకు సాధ్యమని మేము ఈ పోలీసులు వెంటనే ఆయనను అరెస్ట్ చేయాలని తరఫున డి నిజామాబాద్ జిల్లాలో నందిపేట మండలం తలివేద గ్రామంలోనే ఈ పెట్టికద్ద అనే వ్యక్తిపై ఆలదపురం సాయిరెడ్డి మరి అకారణంగా దాడి చేసిండు రోడ్ కోసం దారి దారి కోసం దాడి చేసి అట్లే కాకుండా రోడ్డు కోసం అని చెప్పేసి రకంగా పడేసి మరి తన ఎముకలు ఇరిగేటట్టు కొట్టిండు ఆ కొట్టింది పక్కన పెట్టేస్తే అక్కడ నీళ్లతోనే పొలం బారుతుంది ఆ బోర్ బావిలను కూడా మొత్తం గుద్దేసి కరెంట్ వైర్లు కూడా కట్ చేసిండు ఇప్పుడు ఆయనను అరెస్ట్ చేయాలి ఈ దాడికి కారణమైన సాయిరెడ్డిని అరెస్ట్ చేయాలి ఆ బోర్ల బదులు తన రెండు బోర్లు వేయాలి ఆయన మీద అట్రాసిటీ కేసు వెంటనే నమోదు చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం ఎంఆర్పిఎస్ మహిళా అధ్యక్షురాలుగా మేము అతనికి డిమాండ్ చేస్తున్నాం అన్న ఇది గతంలో ఆయన దారులకే గొమ్ముగాస్తున్నటువంటి పోలీసులు కూడా ఈ రోజు పేదల వైపు కూడా తొంగి చూడాలని కోరుకుంటున్నాము పేద కుటుంబం ఒకవేళ వీళ్ళ నిరుపేదలు అయితే వీళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు ఈ పెద్ద మనిషి ఉస్మానియా హాస్పిటల్లో ఉన్నాడు అతని పరిస్థితి ఏంది ఒకటే ఎముక ఆపరేషన్ అయింది ఇంకా ఇంకా ఐదారు ఎన్నికలు ఆపరేషన్ చేసేది ఉంది మరి దీనికి అయ్యే ఖర్చు అంతా ఆయన భరించాలి ఆ రెండు బావులు వేయాలి ఆయన ఆయన మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మా ఎంఆర్పిఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం పెట్టలేదు ఇవాళ ఇక్కడ జరిగింది రేపు నిజామాబాద్ లో పెద్ద ఎత్తున చేస్తాం ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ ని క్లిక్ చేయండి